ఏ కాంగ్రెస్ వాళ్ళం మేం, ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం, తెగ దమ్మున్నోళ్ళం. హస్తం మా నేస్తం అంటాం, అడ్డే వస్తే అంటే చూస్తాం, పార్టీ కోసం ప్రాణాలిస్తాం, పగోడొస్తే పందెం కాస్తాం. కాంగ్రెస్ వాళ్ళం మేం, ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం, తెగ దమ్మున్నోళ్ళం.
నిన్నటి రోజున మరి కాళేశ్వరం పుష్కరాలను పురస్కరించుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సీఎం గారి ఆధ్వర్యంలో శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన మరి భారీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇటు కార్యక్రమం చాలా అద్భుతంగా ఏకశిల సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని ఆవిష్కరించే సందర్భంలో మరి కొంతమంది మరి వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అనేది కూడా తెలియదు. వాస్తవానికైతే నిన్న మీటింగ్ జరిగే సందర్భంలో అక్కడికి వచ్చి మరి ఎంపీకి ఏదో అన్యాయం జరిగిందని చెప్పి నినాదాలు చేయడం జరిగింది. వాస్తవానికైతే ఎంపీ గారిని ఒకటి ముక్కుసూటిగా ఒక ప్రశ్నిస్తున్నాం. మీరు యువకులు, ఎంపీగా ఉన్నారు, ప్రభుత్వాన్ని నడిపించాల్సింది మీరు. పోయి అక్కడ అది సీఎం ప్రోగ్రామ్, అక్కడ నేషనల్ మీడియా ఉంటుంది, మరి రాష్ట్ర మీడియా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా చూస్తారనే ఇంగిత జ్ఞానం లేకుండా ఒక కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడానికి సీఎం గారి ప్రోగ్రాంలో మరి నీ మనుషులను పెట్టి అలా నినాదాలు చేయించి మరి ప్రోగ్రాం డిస్టర్బ్ చేసే కార్యక్రమం, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమం నిజంగా ఎంత తెలివిలోనేడు కూడా ఇటువంటి పని చేయడు. ఎందుకంటే మరి మీరు ఎవరు గెలిచినా కూడా మరి పార్టీ పేరు చెప్పుకుని గెలిచిండ్రు, మరి పార్టీని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ఒక ఉన్నతమైన మరి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తివి నిజంగా ఇంత దారుణంగా మాట్లాడడం నిజంగా చాలా బాధాకరం. వాస్తవానికైతే ఎంపీ గారి ఫోటో పెట్టడానికి ఈ ప్రోగ్రాంకు మంత్రి గారికి సీఎం గారికి ఏం సంబంధం లేదు. అది ఎవరికైతే అప్పచెప్పిన ఫ్లెక్సీల వ్యవస్థ అది ఎవరికైతే అప్పచెప్పిందో వాళ్ళు చూసుకుంటారు కదా. చిన్న విషయాన్ని పట్టించుకునే వ్యవస్థల మరి మంత్రి గారు కానీ మరి సీఎం గారు కానీ ఉంటారా? ఒకసారి ఆలోచించండి మీరే ప్రజలందరూ. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా తక్కువ టైంలో మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని అద్భుతంగా మరి ఇన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పుష్కరాలను అద్భుతంగా ఎలా చేయాలనే ఉద్దేశం కొద్దీ వాళ్ళ ఆ పనిలో నిమగ్నమై ఉంటే ఇక మరి పుష్కరాలకు కొట్టించిన ఫ్లెక్సీలలో ఫోటోలు పెట్టలేదని మరి నిన్నటికి నిన్న అది ఏం జరిగిందో తెలియదు కానీ శ్రీధర్ బాబు గారు కొట్టించినటువంటి ఫ్లెక్సీలలో మరి ఎంపీ గారు ఫోటోలు పెట్టడం జరిగింది. వాళ్ళు అట్లా ప్రోటోకాల్ మర్చే వ్యక్తులు కాదు, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. మరి మీరు మర్చిపోయి ఆ పెద్దల ఫోటోలు పెట్టకుండా మీ ఇష్టానుసారంగా ఫ్లెక్సీలు కొట్టించుకున్న సందర్భం ఉన్నది కానీ ఏ రోజు కూడా వాళ్ళు ఈ విధంగా చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక ఇంకొకటి, మా దళిత సోదరులు కొంతమంది మరి ఇక్కడ కాళ్ళ కింద సరస్వతి అమ్మవారి ఫోటో పెట్టిందని చెప్పి కూడా మరి కొంతవరకు పార్టీని కానీ మరి మంత్రి గారిని కానీ మరి అదే విధంగా సీఎం గారిని కానీ బదనాం చేసే మరి కార్యక్రమాలు చేస్తుండ్రు. వాస్తవానికి అయితే ఆ ఫ్లెక్సీలకు వీళ్ళకి ఏం సంబంధం మేము అడుగుతున్నాం. దానికి ఫ్లెక్సీలు కొట్టించింది ఎవరు, కట్టేది ఎవరు, కట్టేటోడు ఆయనకి ఏడబెట్టాలో వాళ్ళు చూసుకోవాలి. అది దానికి ఉన్న ఈ మంత్రిగా ఉన్నోళ్ళు సీఎంగా ఉన్నోళ్ళు ఫ్లెక్సీలు ఎట్లా కడతాను, ఫ్లెక్సీలు ఎట్లా పెడతాను, గింత ఇంగిత జ్ఞానం ఉండాలి. అసలు ఏం మాట్లాడతాను, ఎవరి మీద మాట్లాడతానో కూడా తెలియకుండా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడు నిజంగా చాలా బాధాకరం. మళ్ళా ఇంకొకటి, వాస్తవానికైతే ఎంపీ గారు వారు దగ్గరుండి చేయాల్సినటువంటి పని వారు తప్పించుకొని ఈరోజు ప్రభుత్వంలో మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఒక కార్యక్రమాన్ని మరి ఈ విధంగా చేయడానికి అసలు మీకేం హక్కున్నది నేను అడుగుతున్నా. అసలు ఈ ఎంపీ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరిండా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందా? నాకు అర్థమైతే లేదు. ఎంపీ గారు బీఆర్ఎస్ పార్టీలు ఉంటే మరి ఎంపీ గారి గురించి మాట్లాడాలి, లేదా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ పోయిందా అర్థమైతే లేదు. మరి తెల్లారు లేస్తే ఇంత ఘోరంగా మాట్లాడు. వాస్తవానికి అయితే ఓట్లేసి 2 లక్షల పైసలకు మెజార్టీ ఇచ్చినటువంటి ఓటర్లు ఉన్నారు ఈ మంత్రిని కాన్స్టిట్యున్సీలో, ఈ పెద్దపల్లి జిల్లాలో. మరి ఇంతమంది ఉండంగా మరి ఎవ్వరొక్కరు కూడా బయటకు వచ్చి అరే ఎంపీ గారికి అన్యాయం జరిగిందని మాట్లాడతలేరే, మరి మీరెందుకు ఇంత ఘోరంగా మాట్లాడు, ఇంత మొత్తం బట్టలు చింపుకుంటారు? అసలు దీనికి వాస్తవానికి ఇది ఏంటిదో మరి ప్రజలకు తెలియజెప్పున్నటువంటి సందర్భం ఉన్నది. మీరు కాంగ్రెస్ పార్టీలకు వచ్చిందా, కాంగ్రెస్ పార్టీతోని మీకున్న అనుబంధం ఏంటిది, లేదా ఎంపీ గారే బీఆర్ఎస్ పార్టీలోకి పోతాండా పోయిండా, ఆయనకి ఎందుకు మీరు ఇంతగానం బట్టలు చింపుకుంటారో? ఈ బ్యాచ్ భజన బ్యాచ్ ఎవరైతున్నారో వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి సందర్భం ఉన్నది. ఎందుకంటే మీకేం సంబంధం అయ్యా? ఆయనకు సమస్య వచ్చి ఆయన వచ్చి చెప్పుకుంటాడు కదా. ఆయన ఏ రోజన్నా వచ్చి అయ్యా నాకు అన్యాయం జరిగింది, నా ఫ్లెక్సీలో ఫోటో పెట్టలేదు, నాకు అన్యాయం జరిగిందని ఏ రోజన్నా వచ్చి మీకు చెప్పిండా? చెప్పలేదే. ఆయన చెప్పలే, అలా నాన్న చెప్పలే, ఎవరు చెప్పలే కదా. మీకేం పని అని మీరు అనవసరంగా బట్టలు చింపుకొని మరి మా దళితునికి అన్యాయం జరుగుతుంది, మా దళితునికి అన్యాయం జరుగుతుంది అంటారు. మరి అదే బీఆర్ఎస్ పార్టీ సోదరులను నేను అడుగుతున్నా, ఇదే భూపాలపల్లి జిల్లాలో మరి 10 ఏళ్ల కాలం మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో జక్కు శ్రీహర్షిని జెడ్పీ చైర్మన్ గా ఉంటే ఆమె ఒక 5 మండలాలకే పరిమితం చేసి కనీసం బయటి మండలాలు ఎట్లుంటాయో ఆ ఊళ్ళ పేరు కూడా తెలియకుండా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి పెత్తందారి పాలన నేను గుర్తు చేస్తున్నా ఈరోజు. ఆ రోజు ఎటువైనా మీరు అంతా ఈ దళిత సంఘాల నాయకులు, ఈ గొప్ప గొప్ప నాయకులు మన అందరం ఉన్నాం కదా, మరి ఆ రోజున మీరు ఇంతగానం ఎందుకు బట్టలు చింపుకోలేదు? ఆ రోజున ఈ మీరు ఎందుకు మరి ఒక దళిత సోదరికి అన్యాయం జరుగుతుంది, ఆమె కనీసం ఫ్లెక్సీలో ఫోటో ఎత్తలేరు, ఆమెను భూపాలపల్లి దాటి బయటికి పోనిత్తలేరు, మిగతా మండలాలకు ఎందుకు పోనిత్తలేరు అని చెప్పి ఎవరు ఎందుకు అడగలేదు? మీరు అందరు ఎటుపోయినారు? ఆ రోజు లేరా? మీరు రాజ్యాంగంలో లేరా? రాజ్యాంగం నడుస్తున్న టైం కాదా ఇది? మరి ఆ రోజు జక్కు వర్షినికి అన్యాయం జరుగుతూనే మీరు సపోర్ట్ చేయరు. అరే ఇవాళ ఆయన వచ్చి చెప్పుకున్నాడా మీకు, మాకు అన్యాయం జరిగింది, మా పోటు వేయలే, మమ్మల్ని పిలవలేదని చెప్పుకున్నాడు ఆయన? ఆయన మీకేం సంబంధమయ్యా? మీరెందుకు వచ్చి అట్టిగా బట్టలు చింపుకుంటారు? మరి అదే బీఆర్ఎస్ పార్టీలో మరి నిండు సభలో మరి కొప్పులీశ్వర్ గారిని అదే కేసీఆర్ గారు ఎంత హీనంగా ఒక చిన్న పిల్లగాడిగా చేసినట్టు, ఓ అక్కరను ఏందయ్యా బాబు అటున్న విట్రా, ఏందయ్యా బాబు ఇటున్న వట్రమ్మని చెప్పి ఒక మంత్రిని పట్టుకొని మరి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు గుంజి అక్కర్రాని వాళ్ళందరినీ పక్కకు పెట్టుకొని మంత్రిని తీసి కడకు కూర్చున్నటువంటి పెట్టినటువంటి నీచమైన చరిత్ర మరి బీఆర్ఎస్ పార్టీ మరి చరిత్ర. అలాంటిది ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడానికి, మరి మంత్రి గారి మీద బురద చల్లడానికి ఈ కార్యక్రమాలన్నీ చేస్తే ఊరుకునేది లేదు. నిజంగా దళితులకు అన్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ. 3 ఎకరాల భూమి ఇస్తా అని ఇయ్యలే, ఇచ్చిందా? దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని చేయలే, ఇది చేసిందా? చేయలే. దళిత అందులో ఏ ఒక్క దళితుని కన్నా రాజయ్య ముఖ్యమంత్రి చేసిన 3 రోజులకు మెడలు ఇచ్చిండ్రు. మరి అందులో ఎవరికన్నా దళితుడైన తోనికి ఒక ఉన్నతమైన స్థానం కల్పించిందా అని చెప్పి నేను అడుగుతున్నా. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాలనలో ఒక్క దళితునికి కూడా మరి న్యాయం చేయలేదు. మరి అక్కడ ఇక్కడ ఈ మన జయశంకర్ జిల్లానే సాక్ష్యం. రేపు రాని చర్చ కూర్చుందాం. జయశంకర్ జిల్లాలో జక్కు వర్షినికి అన్యాయం జరిగితే మీరు అందరు ఎటువైండ్రు? ఆ రోజు ఎవరు మాట్లాడలేదే. ఈరోజు ఎంపీ గారికి అన్యాయం జరిగిందని అంటాగా, ఎంపీ గారికి జరిగిన అన్యాయాన్ని ఎంపీ అది చెప్పుకున్నాడా? అలా నాన్న వివేక్ అది చెప్పిండా? ఆయనే అడ్డంగా దళిత కార్డును అడ్డం పెట్టుకుంటాడు. నేను అడుగుతున్నా ఈరోజు, సరే మాకు అడగాల్సిన అవసరం లేదు కానీ అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఆయనకు దళిత కార్డును అడ్డం పెట్టుకునే హక్కు కూడా లేదని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు వాళ్ళ ఇంట్లో ఉన్నదంతా మొత్తం అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే వాళ్ళ కుటుంబంలో ఉన్నారు. వాళ్ళ అమ్మ బ్రాహ్మణ్స్, వాళ్ళ భార్య కాపోళ్ళు, ఇంకా వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మరి అగ్రకులం నుంచే వాళ్ళ ఫ్యామిలీలో మరి చేసుకోవడం జరిగింది. మరి అదే కాకుండా వాళ్ళు దళిత కార్డుకు సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకనంటే వాళ్ళు కోటీశ్వరులు, కోట్ల కోట్లు పడిగెత్తి మరి దేశంలో మరి 1, 2, 3 అని లెక్క పెట్టే స్థానంకు ఉన్నటువంటి వాళ్ళు ఈ దళిత జాతికి ఏం చేసిండ్రు? ఈ పెద్దపల్లి జిల్లాలో మరి ఏం చేసిండ్రో ఒకసారి చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి దళితులకు ఎంతమందికి ఇల్లు కట్టించిందో చెప్పాలి.
ఎంతమందికి అన్నం పెట్టిందో చెప్పాలి, ఎంతమందికి ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించిందో చెప్పాలి. మొన్నటికి మొన్న మీరు వచ్చి ఎలక్ట్రికల్ స్కూటర్లు వేసుకొని తిరిగింది కదా, ఈ ప్రజలకు మేము ఇది చేస్తాం అది చేస్తామని మీ విశాఖ ట్రస్ట్ ద్వారా ఈ మంతిని పెద్దపల్లి జిల్లా ప్రాంత ప్రజలకు ఏమేం సేవలు చేసిందో మరి ప్రతి ఒక్కరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఈ పార్టీని ఈ జిల్లాను అడ్డం పెట్టుకొని మీరు ఎదిగిళ్ళు, కోర్టులో పడగలెత్తిళ్ళు తప్ప ఈ జిల్లాలో ఉన్న బడుగు బలహీన వర్గపులమంతా మేము ఈయనే ఉన్నాం. మేము కూడా మరి మాలజాతి జన్యులమే. మేమందరం కూడా మీ వెంట ఉండి మీకు పనిచేసి మీ తండ్రికి మీకు మరి పనిచేయడం జరిగింది. మొన్నటికి మొన్న నువ్వు ఒక ప్రోగ్రాంకు మా మంతిని ప్రాంతంలో కాటారం ప్రాంతంలో ఒక ప్రోగ్రాంకు పోతే కనీసం మాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా మరి ఎవరినో వివిధ పార్టీల అందరినీ పట్టుకొని వచ్చి అక్కడ నువ్వు ప్రోగ్రాములు చేయడం జరిగింది. నువ్వు దేనికి సంకేతం ఇస్తున్నావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. నువ్వు బీఆర్ఎస్ పార్టీ లీడర్వా, కాంగ్రెస్ పార్టీ లీడర్వా? మరి ఏదో నువ్వేమో వచ్చి బీఆర్ఎస్ వాళ్ళందరినీ ఎంబడేసుకుని వచ్చి ప్రెస్ మీట్లు ఇచ్చి నీ స్థానం నువ్వు కోల్పోకుండా మరి నువ్వు చేసేదాన్ని ఎవరు అడుగుతలేడని చెప్పి మళ్ళా ఇంకో నలుగురిని జమ చేసి నిండు సభల నిన్న సీఎం గారి ఆధ్వర్యంలో నేషనల్ మీడియా ముందు మరి పార్టీని అవమానించే విధంగా, మరి పార్టీకి ద్రోహం చేసే విధంగా నువ్వు చేసినటువంటి చర్యలకు మరి అధిష్టానం దీన్ని గుర్తించి ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా పార్టీలో ఉండి పార్టీకి వెన్నుపొడుసు పొడిచే ఎవరినైనా కూడా ఉపేక్షించద్దు. మరి రాష్ట్ర నాయకులకు, దేశ నాయకులకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, పార్టీలో ఉండి పార్టీకి ఎన్నుపోటు పొడిచేది ఎవరైనా, ఎంత పెద్ద క్యాడర్ ఉన్నా, ఎంత పెద్దోళ్ళు అయినా కూడా పార్టీ నుంచి బహిష్కరించాలి, సస్పెండ్ చేయాలి. మరి పార్టీ దీన్ని సాధించుకుంటూ పోతే మరి రాబో కాలంలో మరి ఎవరేం చేస్తారో అర్థం కాదు. ఇప్పటికే ఒకటి పోయింది, రెండు పోయింది. మరి నిన్నటి గంత పెద్ద ప్రోగ్రాంలో కావాలని చేసినటువంటి ఈ దుశ్చర్యలకు కంపల్సరీ దీనికి ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఈరోజు ఒక పార్టీలో వండుకుంటా, ఒక పార్టీతో ఉన్నతమైన స్థానంలో ఉండి నువ్వు ఇంకా యువకునివి, ఇంకా ముందు భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేయాల్సినటువంటి వ్యక్తివి. కానీ ఈరోజు నువ్వు చేసినటువంటి ఈ విషయం వల్ల మరి కాంగ్రెస్ పార్టీకి కానీ మరి అదేవిధంగా ఎంతో మందికి కానీ మరి అవమానం జరిగే విధంగా ప్రవర్తించిన నువ్వు. ఎందుకంటే ఈరోజు పార్టీ అంటే ఒక ప్రతిష్టమైంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ఒక్కొక్క పథకాన్ని ప్రవేశపెడుతూ ఈరోజు కాళేశ్వరాన్ని మరొక అద్భుతమైన పుష్కర వ్యవస్థలో ఒక అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా ఇన్ని డబ్బులు తీసుకొచ్చి ఇంత అద్భుతంగా ప్రోగ్రాం చేస్తుంటే ఆడికి నీ మనుషులను దోలి మరి ఇంత క్రూరంగా, ఇంత నీచంగా, నువ్వు చదువుకున్న వ్యక్తివి, ఒక ఎంపీవి, నువ్వు చేసేటువంటి పని కాదు. ఎవరైనా చదువులేని, మరి నీ చదువులేని వాళ్ళు చేసేటువంటి మరి పని నువ్వు చేయడం జరిగింది. దీన్ని ప్రభుత్వ పెద్దలు, మరి రాష్ట్ర దేశ నాయకులు మరి దీన్ని గమనించి వారిపై తగు చర్యలు తీసుకొని మరి వాళ్ళు చేస్తున్నటువంటి మరి దీనికి కంపల్సరీ వాళ్ళకు ప్రభుత్వం తరఫున కానీ దేశం తరఫున కానీ చర్యలు తీసుకోకపోతే మరి రాబో కాలంలో మరి దీనిపై ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ ఎవరు పడితే వాళ్ళే మాట్లాడడం జరుగుతుంది. ఖబర్దార్, ఒకటే మిగతా పార్టీ నాయకులకు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు వాస్తవాలు ఉంటే మాట్లాడండి. ఇన్ని రోజులు మీరు మాట్లాడిన మాటలకు మేము కూడా డెబిట్ కూర్చుంటాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే గడిచిన 10 సంవత్సరాలు, గడిచిన 10 సంవత్సరాలు మేము ఎలాంటి పొరపాట్లు చేయలేదు, మా కాడ దళితులకు ఉన్నతమైన పీఠం వేసిందని చెప్పి మరి మీకు మాట్లాడే దమ్ము ధైర్యం ఉంటే రేపు పొద్దున డెబిట్ కూర్చుందాం కంపల్సరీ. దళిత సోదరులారా, మేము ఎవరిని కించపరిచే విధంగా కాదు, వాస్తవాలు గుర్తించాలంటున్నాం. ఇవాళ 10 పార్టీలు ఉన్నాయి, 10 పార్టీలలో ఏ పార్టీలు ఉండే దళితులు ఆ పార్టీలే ఉన్నారు. మీరే దళితులు అయినట్టుగా మిగతా వాళ్ళందరూ ఏదో పాకిస్తాన్ తీవ్రవాదులు అయినట్టుగా మాట్లాడద్దు. మేమందరం కూడా దళితులమే, మా ఆత్మగౌరవం కూడా దెబ్బతింటది. మేము దళితులకు నిజమైన అన్యాయం జరిగిన రోజున మేమందరం పెద్ద మొత్తంలో మరి ఎంత దూరమైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. నిజమైన అన్యాయం జరిగితే మేము కూడా మరి దీన్ని ఖండించడానికి ఎంత దూరమైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఇలా బట్టకాల్చి మీద పడేసుకుంటా మరి ఇట్లా బదనాములు చేస్తే మాత్రం ఊరుకునే సవాల్ లేదని కూడా ఈ పత్రిక ముఖంగా మరి తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.